నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల కార్యాలయ ఆవరణంలో అంగన్వాడీ కార్యకర్తలు చేపడుతున్న నిరసన కార్యక్రమానికి కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన డిమాండ్లను నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా విడతల వారీగా జీతాలను పెంచడం జరుగుతుందని గుర్తు చేశారు. అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ కార్యకర్తలకు అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు.
అందరికీ గుర్తు చేయాలి, గతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, మనకు అంగన్వాడీలకి జరిగిన లబ్ధి ఇందాక ప్రసాద్ గారు చెప్పినట్టు మనకి రెండు వేల పద్నాలుగుకి సమయానికి ఆ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ సమయానికి మనకి టీచర్స్ కి, అంగన్వాడీ టీచర్స్ కి నాలుగు వేల రెండు వందల రూపాయలు శాలరీ ఉంటే దాన్ని ఏడు వేలు, తర్వాత పదివేల రూపాయలు, పదివేల ఐదు వందలకి క్రమంగా పెంచడం జరిగింది. అలానే అంగన్వాడీ ఆయమ్మలకి ఆ రోజున రెండు వేల ఎనిమిది వందలు ఉంటే దాన్ని ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. తర్వాత ఎన్నో అంగన్వాడీ కేంద్రాలు కట్టడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ లో మనం అందరంకి ఆయనకి అంగన్వాడీలు కానివ్వండి, ఇతర ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళందరూ కూడా ఆయనకి ఇదే కాదు, వీళ్ళనే కాదు, ప్రతి ఒక్క బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, అలానే గవర్నమెంట్ లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఆయనకి కనిపించేది ఎట్లా అంటే కనిపిస్తున్నాం అంటే మనందరం కూడా ఓట్లు చేసే యంత్రాలాగా కనిపిస్తున్నాం. కానీ మనమందరము మన హక్కుల కోసము పోరాడే విధంగా ఆయనకి ఎప్పుడు కూడా కనిపించట్లేదు. ఇవాళ మా అప్పుడేమో ఒక మాట చెప్పారు, అధికారంలో రాకముందు ఒక మాట చెప్పారు. మీకేం చెప్పారంటే న్యాయంగా తెలంగాణలో ఇచ్చే జీతం ఏదైతే ఉందో దానికన్నా ప్రతిసారి వెయ్యి రూపాయలు పెంచి ఇస్తానని చెప్పి అన్నారు. ఆ రోజున వెయ్యి రూపాయలు పెంచారు, పదివేల ఐదు వందలు ఉన్నది వెయ్యి రూపాయలు పెంచి పదకొండు వేల ఐదు వందలు చేశారు. ఆ రోజున మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆయన ఏదైతే శిలాఫలకాలు కానివ్వండి, లేకపోతే పటాలు పెట్టి పాలను పాలు పోసి అభిషేకం చేసి ఆ విధంగానే ఆయనకి మనం బ్రహ్మరథం పట్టాం. మీరందరూ గతంలో ఎప్పుడు జరగలేదు. మీరు నారా చంద్రబాబు గారు జీతం పెంచినప్పుడు ఆయనకి చేయలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం చేశారు. మీరు పాలాభిషేకం చేశారు, ఆయనకి జేజేలు పలికారు. పెద్ద ఎత్తున మీరందరూ జేజేలు పలికి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. అయితే మీ అభిమానాన్ని చూశారు ఆ రోజున, చూసి ఆ రోజున అభిమానం పొందిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ముసి ముసి నవ్వుకు నవ్వుకుంటూ ఆ రోజున బాగానే ఉన్నారు. అయితే తెలంగాణలో పదమూడు వేల ఐదు వందలు పెంచారు, జీతం పెంచారు. దానికన్నా మీరు అడిగేది ఏమి ఎక్కువే కాదు, ఒకరు వెయ్యి రూపాయలు పెంచుతారు నువ్వు గతంలో చెప్పావు. ఆ వెయ్యి రూపాయలు పెంచుంటే మనం అందరం కూడా ఆనందంగా ఉండేవాళ్ళం. కానీ మీ ఏదైతే జెన్యూన్ డిమాండ్స్ ఉంటాయో అవన్నీ కూడా నెరవేర్చకుండా సోచన చూస్తూ మీరు ఎన్ని కూడా ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ప్రయత్నించారు. ఎన్నో రోజుల నుంచి మీరు అడుగు అడుగుతూనే ఉన్నారు. మాకు మేము అడుగుతున్న ఏదైతే జెన్యూన్ డిమాండ్స్ ఉంటాయో, ఏదైతే న్యాయమైన డిమాండ్స్ ఉంటాయో అవన్నీ కూడా పరిష్కరించమని చెప్పి మీరు అందరూ కూడా అడుగుతున్న పెడచెవులో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మన ఏ మన మనదే కాదు, ఏ ప్రభుత్వంలో పనిచేస్తున్న ఏ సమ్మెకు కూడా ఆయన సంక్షేమం తెలియదు. గతంలో మనం చూసాము, టీచర్స్ సమ్మె చేశారు, ఒక ప్రభావం లాగా విజయవాడని ముట్ట ముట్టడించినా కూడా ఏమి చలనం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. ఇవాళ ఆయన ఏమనుకుంటారంటే టీచర్లు ఎంతమంది ఉంటారు, రాష్ట్రంలో టీచర్లు ఎంతమంది ఉంటారు, వాళ్ళందరికీ ఓట్లు పడకపోయినా నాకు పర్వాలేదు. ఇవాళ అంగన్వాడీ మనం యాక్చువల్గా మనం ఉన్నది రెండు లక్షల పద్నాలుగు వేల మంది. మన కుటుంబం ఒక కుటుంబానికి నాలుగు మంది తీసుకున్న పది లక్షల మంది మనమే ఉంటాం అంగన్వాడీలు. మీరు మీరు ఒక్కొక్క గ్రామంలో మీరే ఆ పిల్లలకి చదువు చెప్పేది మీరే, అలానే వాళ్ళకి అవసరమైన వైద్య సేవలు చేసేది మీరే. మీకు ఒక్కొక్కరు కనీసము ఒక్కొక్క అంగన్వాడీ టీచర్, ఒక్కొక్క అంగన్వాడీ ఆయమ్మ కనీసం యాభై మందిని ప్రభావితం చేస్తుంది. అంటే పది లక్షల మంది మనము యాభై లక్షల మందిని ప్రభావితం చేయొచ్చు. ఇవన్నీ కనిపించట్లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి ఆయన అంటాడు, లక్ష మంది ఓట్లు పడకపోయినా పర్లేదు, మా పడే ఓట్లు కాదు ఇవి, పర్వాలేదు వదిలేసుకుంటాం అని చెప్పి అంటారు. టీచర్ ఓట్లు వదిలేసుకుంటారంట, పోలీసు ఓట్లు వదిలేసుకుంటారు, అలానే జనాల ఓట్లు అన్ని కూడా వదిలేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మీరు గెలిచేది లేనే లేదు. ఖచ్చితంగా నేను ఇవాళ అంగన్వాడీలకి మా తెలుగుదేశం పార్టీ అధినేత ఇచ్చిన మాట ప్రకారం, ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఖచ్చితంగా మీ న్యాయమైన డిమాండ్స్ ని ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి ఈ రోజున ఇక్కడ ఉన్న అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు అందరూ కూడా చెప్తున్నాను. మీరు కోరుతున్న ఏదైతే జీతాలు పెంచాలని చెప్పి కోరుతున్నారో అవి పెంచుతాం. అలానే దాంతోపాటు మీరు సంక్షేమ పథకాలు కూడా అందాలి, మాకు మా ప్రతి కుటుంబానికి అందాలని చెప్పి కోరుతున్నారు, అవి అందేటట్టు చేస్తాం. మీరు సర్వీస్ లో ఉన్నప్పుడు చనిపోతే మీ కుటుంబానికి ఉద్యోగం కల్పించమన్నారు, అవి చేస్తాం. అలానే మీ న్యాయమైన పన్నెండు డిమాండ్లు ఖచ్చితంగా అన్ని కూడా నెరవేర్చడానికి తెలుగుదేశం పార్టీ మీకు మద్దతు తెలుపుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలానే ఈ సమ్మె కూడా ఎన్ని రోజులు జరిగితే అన్ని రోజులకి మీకు ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని ఈ సభాముఖంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనమందరం ఐక్యంగా పనిచేద్దాము. మీ అందరికీ మీ సమస్య పరిష్కారం కోసం మేము కూడా గళమెత్తుతాం. ఈ రోజున ఈ వేదికగా కాకుండా ఏ వేదిక ఉన్నా కూడా అంగన్వాడీ మీరు చేపట్టే కార్యక్రమాలు ఇందాకే ప్రసాద్ అని చెప్పారు, మీరు విజయవాడలో ముట్టడి కార్యక్రమాలు చేపడుతున్నారని, ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మేము కూడా మద్దతు తెలియజేస్తామని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా తెలియజేస్తూ అవకాశం కల్పించినందుకు వేదిక అదే అంగన్వాడీ అంగన్వాడీ ఈ మన యూనియన్ కి, అలానే ఇక్కడున్న అక్క చెల్లెళ్ళ అక్క చెల్లెమ్మల అందరూ కూడా పేరు పేరు మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.